హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం స్కిప్ చేయకుండా వినండి. భార్యాభర్తల బంధం గురించి ఒక స్త్రీమూర్తి ఎలా చెప్పిందో వినుమిత్రమా. ఒక లెక్చరర్ ఒక స్త్రీని పిలిచి, అమ్మా, నీకు ఇష్టమైన వారి పేర్లు ఒక 30 మందిని బ్లాక్ బోర్డులో రాయమన్నాడు. ఆవిడ వాళ్ళ మనుషులు, బంధువులు, స్నేహితుల పేర్లు సుమారు 30 దాకా వ్రాసింది. ఇప్పుడు వారిలో అంతగా ముఖ్యత్వం లేని వారిని ఒక 10 మందిని తొలగించమన్నాడు. అలాగే ఒక 10 మందిని తొలగించింది. ఇంకా కొంతమందిని తొలగించమన్నాడు. మరి కొంతమంది పేర్లు తొలగించింది. ఇంకా 10 మంది మిగిలారు. మరి కొంతమందిని తొలగించమన్నాడు. తన అత్త, మామ, ఆడపడుచు, మరిదిని తొలగించింది. ఇక మిగిలింది నలుగురు మాత్రమే. అమ్మ, నాన్న, భర్త, కొడుకు. వారిలో కూడా ఇద్దరిని తొలగించమన్నాడు. అతి కష్టంతో జన్మనిచ్చిన అమ్మ, నాన్న పేర్లని తొలగించింది. ఇక భర్త, కొడుకు, కట్టుకున్నవాడు, కన్నవాడు ఇద్దరే మిగిలారు. వారిలో కూడా ఒకరిని తొలగించమన్నాడు. కన్నీటి పర్యంతమైన తన కొడుకుని కూడా తొలగించింది. ఇక భర్త మాత్రమే మిగిలాడు. అప్పుడు లెక్చరర్, ఏమ్మా, నీకు జన్మనిచ్చిన వారిని, నువ్వు జన్మనిచ్చిన వారిని కూడా తొలగించావని అడిగాడు. నాకు జన్మనిచ్చిన వారు ఏదో ఒక రోజు నా కళ్ళ ముందరే నన్ను విడిచిపోతారు. నేను జన్మనిచ్చిన వాడు పెరిగి పెద్దయి పెళ్లి చేసుకుని ఉద్యోగరీత్యా నన్ను వదిలి దూరంగా వెళ్తాడు. కానీ నాకు తాళి కట్టిన వాడే కడవరకు నాతో ఉంటాడని చెప్పిందట. అదిరా భార్యాభర్తల బంధమంటే. మనతో కడవరకంటే కాటికెళ్ళేంత వరకుండే బంధమేరా భార్యాభర్తల బంధం మాత్రమే. మిగతావన్నీ మధ్యలో కనుమరుగయ్యే బంధాలు మాత్రమే. మనల్ని కన్నవారు మనల్ని వదిలి శాశ్వతంగా విడిపోతారు. మనం కన్నవారు మనతో తాత్కాలికంగా అయినా విడిపోతారు. ఇది నూటికి నూరు పాళ్ళు నిజం. అదే మూడుముళ్ళ బంధం, విడిపోని బంధం. తెలుసుకో మిత్రమా, ఇది నిజం.